అందరికీ నమస్కారం. నా పేరు రవి అండి. నేను అడ్వకేట్ని, RAJAHMUNDRY మాజీ వీటీ కళాశాల విద్యార్థిగా, మాటి వీటీ కళాశాల విద్యార్థి నాయకుడిగా నేను ఒక చిన్న కందుకూరి వీరేశలింగం గారి వర్ధంతి సందర్భంగా, ఈరోజు వర్ధంతి సందర్భంగా ఒక నాలుగు విషయాలు మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. చిలకమర్తి వారు చెప్పినట్టు తన దేహము తన దేహము తన కాలము తన ధనము తన విద్య జగజ్జనులకు వినియోగించిన గనుడి వీరేశలింగం కవి జనులారా అన్న ఆయన మాటలు కందుకూరి వీరేశలింగం గారి త్యాగ నిరతికి ఒక ప్రత్యక్ష నిదర్శనం. డెబ్బై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానంలో కందుకూరి వీరేశలింగం గారు చేపట్టిన సంఘ సంస్కరణ లేదు. నాటక రచయితగా, తొలి తెలుగు కథా రచయితగా, తొలి తెలుగు స్వీయ కథా రచయితగా, న్యాయవాదిగా, విద్యావేత్తగా, దక్షిణ భారతదేశపు రాజారామ్మోహన్ రాయ్గా భారతదేశ చరిత్ర పుటల్లో తనకంటూ ఒక విశిష్టమైన స్థానాన్ని సంపాదించుకున్న మహామనిషి. అయితే ఇవాళ మహామనిషి గురించి ఎంతమందికి తెలుసు? ఆయన చరిత్ర మర్చిపోయిన ఒక అపురూపమైన వ్యక్తి. ఇవాళ ఎంతవరకు ఎందుకు, రాజమండ్రిలోనే చాలామంది విద్యార్థులకు కందుకూరి వీరేశలింగం గారు తెలియదు, ఆయన చేసిన సంస్కరణలు, ఆయన చేసిన కార్యక్రమాలు కూడా తెలియదు. అది మన దౌర్భాగ్యం. మీరు ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే ఒక తమిళనాడు చూడండి, ఒక మహారాష్ట్ర చూడండి. తమిళనాడులో అన్నాదొరై, అలాగే మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ, వీళ్ళ జయంతులు వర్ధంతులు ప్రజలందరూ కూడా చాలా ఘనంగా భారీగా జరుపుకుంటారు. ఎందుకంటే ఆ మహనీయులు తలుచుకునే ప్రయత్నం చేస్తారు. ఆ మహనీయుల సేవల్ని రేపటి తరానికి నేటి తరానికి తెలియచెప్పే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ మనకి కనీసం కందుకూరి వీరేశలింగం గారి వర్ధంతి జయంతులను కూడా స్థానిక నాయకులు కూడా పట్టించుకోరు. ఏదో మొక్కుబడిగా వెళ్ళి రెండు దండలేసి వచ్చేయడం తప్పితే అంతకుమించి కార్యక్రమాలు ఎప్పుడూ జరుగుతున్నట్లేదు. కందుకూరి వీరేశలింగం గారిని యాక్చువల్గా కందుకూరి వీరేశలింగం గారి జన్మదినాన్ని ఈ సురభి నాటక దినంగా కూడా పరిగణ పరిగణిస్తారు. కానీ ఇదివరకు ఏదో ఒకటి రెండు సార్లు కార్యక్రమాలు పెట్టినప్పటికీ తర్వాత ఆ కార్యక్రమాలు కూడా ఎక్కడ జరుగుతూ మానేసినాయి. సో అందుచేత ప్రభుత్వాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కందుకూరి వీరేశలింగం గారికి తగిన గుర్తింపును తీసుకురండి, ఆయన చేసిన సేవలను పది మందికి తీసుకురండి, అలాగే ఆయన కళాశాలను పునరుద్ధరించండి. మేమందరం ఆ కళాశాల విద్యార్థులలో చదువుకున్న వాళ్ళమే. ఒక మహోన్నతమైన స్థాయిలో, ఎంతో ఉన్నతమైన స్థాయిలో వెలిగిన ఈ విద్యా సంస్థలు ఇవాళ కునారిల్లుతున్నాయి. ఇవాళ విద్యా సంస్థల ప్రభావం రోజు రోజుకి కొడగంటిపోతుంది. దీనికి కారణం ఎవరు పట్టించుకోకపోవడం. ఇవాళ విద్యా సంస్థల్లో ఎయిడెడ్ లెక్చరర్స్ అనేది దాదాపుగా లేరు. ఇద్దరు ముగ్గురు ఉన్నారేమో, మిగతా అందరూ కూడా అన్ఎయిడెడ్, ఎప్పటికప్పుడు మామూలు నెలవారీ జీతాలు తీసుకునే పర్ ప్రైవేట్ స్టాఫ్. సో వీళ్ళ కంట్రోల్లో ఈ కాలేజీలు రేపొద్దున్న భవిష్యత్తులో సరైన డెవలప్మెంట్ లేదు అనే వంకతోటి ఈ కాలేజీలు కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించేసే అవకాశం ఉంది. ఆ ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. అలాగే ఆయన ఆస్తులు, ఆయన ఈ దేశాన్ని, ఈ రాజమండ్రిలో ఆయన ఆస్తులు ఎన్నో విలువలేనివి ఎన్నో ఉన్నాయి. అటువంటి ఆస్తులు కూడా కొన్ని చోట్ల కబ్జాలకు గురవుతున్నాయి. వాటి మీద కూడా ప్రభుత్వాలు ఎందుకు నిర్లిప్తత ధోరణిలో పట్టించుకుంటున్నాయి. ఇవాళ రాజమండ్రిలో డిగ్రీ కాలేజీ కానివ్వండి, ఉమెన్స్ కాలేజీ కానివ్వండి, ఎంతో చరిత్ర ఉంది. అలాగే ఇప్పుడు ఇంటర్మీడియట్ జరుగుతున్న కందుకూరి వీరేశలింగం గారు కట్టించిన ఆ బిల్డింగు ఇవాళ కూలిపోవడానికి సిద్ధంగా ఉంది.
దాన్ని ఒక హెరిటేజ్ సెంటర్గా గుర్తించాలి, దాన్ని దానికి ఆ ప్రాధాన్యత తీసుకురావాలి, దాన్ని పునర్నిర్మాణం టేకప్ చేయాలి. ఇవన్నీ చేయాల్సిందిగా నేను అభ్యర్థిస్తున్నాను. ఇది ఇది ఒకళ్ళో ఇద్దరు చేసేది కాదు, ఇది RAJAHMUNDRY ప్రజలందరి సమిష్టి బాధ్యత. నాయకులు పూనుకోవాలి. ఈ కళాశాలలో చదువుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా దీని మీద ఒక ఆలోచన చేయాలి. ప్రభుత్వానికి ఈ విధంగా ఒక సూచన ఖచ్చితమైన నలుగురు కూడా ఒక రిక్వెస్ట్ పంపించాలి. In the meanwhile I request the honourable chief minister, దయచేసి మీరు ఈ ఎండోమెంట్ చేతిలో ఉన్న ఈ సంస్థని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చేతిలో పెట్టండి. ఈ ఇప్పటివరకు ఎండోమెంట్ చేతిలో ఈ ఈ ఈ వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయాయి. అలాగే కందుకూరి వీరేశలింగం గారు స్థాపించిన హితకారిణి సమాజం ఆయన సేవలను తగిన గుర్తింపు తీసుకురావడంలో కూడా పూర్తిగా విఫలమైపోయింది. ఇవాళ కందుకూరి ఈ విద్యా సంస్థలు ఎలా అయిపోయినాయి అంటే హితకారిణి సమాజం కూడా కేవలం ఏదో రాజకీయ పునరావాస కేంద్రంగా మారిపోయినాయి. అలా కాకుండా విద్యావంతులు, మేధావంతులు, సమాజ హితం కోరే వాళ్ళని, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న వాళ్ళని ఈ హితకారిణి సమాజం charity సభ్యులుగా తీసుకోండి. వాళ్ళందరినీ కలిపి అసలు ఈ విద్యా సంస్థల్ని ఎలా మెరుగుపరచవచ్చు, ఈ విద్యా సంస్థలు బాగు చేయడానికి ఏం కారణాలు, ఎలా చేయొచ్చు, అలాగే ఈ కళా ఇందులో ఉన్న రిటైర్డ్ లెక్చరర్స్ వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూర్చుని ఒక కమిటీ వేసి ఈ విద్యా సంస్థల అభివృద్ధికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద తక్షణ ఒక కార్యాచరణ ప్రణాళిక అనేది రూపొందించాలి. దానికి స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేలు అందరూ కూడా పూనుకోవాలి. అలాగే ఈ విద్యా సంస్థని నిరుపయోగంగా ఉన్న భూముల్ని దాంట్లో ఏదైనా కన్ బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేసి దానికి వచ్చే ఆదాయ వనరులుగా మార్చుకునే అభిప్రాయం చేయాలి. లేకపోయినట్టయితే ఈ ఈ భూములు లేకపోతే ఈ స్థలాలు కూడా రేపొద్దున భవిష్యత్తులో కబ్జాకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యం ఈ విద్యా సంస్థలను పరిరక్షించుకోవాలి అంటే ఈ కళాశాలల్ని మొత్తం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మార్చాలి. చాలామంది అంటారు అది ఒక ఇటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మార్చే సాంప్రదాయం ప్రభుత్వంలో లేదు అని. కానీ గౌరవ మాజీ రా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో కడపలో ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ని, ఒక ప్రైవేట్ చారిటబుల్ ఇన్స్టిట్యూషన్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోకి మార్చారు. సో అంతేది ఇదేం అసాధ్యమైతే కాదు, కావాల్సిందల్లా మనందరిలో చిత్తశుద్ధి, ఒక ప్రయత్నం.